కృష్ణ వాళ్ళ పిన్నికి కృష్ణకి ఏదో అయినట్లు కల వస్తుంది. ఆ కల గురించి కృష్ణ వాళ్ళ బాబాయ్తో ఇలా చెప్తూ ఉంటుంది. మన కిట్టయ్యకి ఏదో అయినట్లుగా నాకు కల వచ్చింది, నాకు ఎందుకో గడిబిడిగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రభాకర్ అయితే నీకేమైనా బుర్ర పనిచేస్తుందా లేదా, నోర్మి అని చెప్పేసి అంటూ ఉంటాడు. మన కిట్టయ్యకి ఏం కాదు, నువ్వు ఎందుకు అలా సమ పరిశాన్ అవుతున్నావు అని అయితే అంటూ ఉంటాడు. మన కిట్టయ్య బాగానే ఉంటుంది, నువ్వు నీ పాడు కలల గురించి చెప్పి నన్ను నా బుర్ర పాడు చేయకు. మన కిట్టయ్యకి ఏం కాదు, మనం ఉంటుండగా మన కిట్టయ్యకి ఏమవుతుంది అని అంటూ ఉంటుంది. అదే టైంలో కృష్ణ అక్కడికి వెళ్తూ ఉంటుంది. నువ్వు గుడికి వెళ్తున్నావు కదా, చక్కగా గుడికి వెళ్ళి మన కిట్టయ్యకి ఏం కాకుండా మంచిగా ఉండమని మొక్కుకోపో అని చెప్పి అంటూ ఉంటాడు. వెళ్ళు గుడికి వెళ్ళి ఆ పని చెయ్యి అని చెప్పి ప్రభాకర్ అయితే వాళ్ళ ఆవిడని తిడుతూ ఉంటాడు. అదే టైంలో అక్కడికి కృష్ణ రావడం చూసి షాక్ అయ్యి, ఏంటి కృష్ణ కృష్ణయ్య కృష్ణ ఎక్కడికి ఎలా వచ్చావని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏమమ్మా ఇలా ఉన్నావని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఏం ఇంట్లో ఏదైనా గడిబిడ జరిగిందా ఏంటా అని చెప్పి కృష్ణని ప్రభాకర్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి కృష్ణ అయితే అలా వాళ్ళ బాబాయ్ దగ్గరికి వెళ్ళి నీ బాగున్నారా బాబాయ్ అని అయితే పలకరిస్తూ ఉంటుంది. ఏమైందిరా, ఎందుకు ఇంత సడన్గా వచ్చావు, ఏంటి ఇలా చిక్కిపోయావు, ఇంట్లో ఏమైనా గడబిడలు గట్రా అవుతున్నాయా ఏంటో చెప్పు నాకు అని అయితే ప్రభాకర్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి ఏం లేదులే బాబాయ్, మీ మిమ్మల్ని చూడాలని చెప్పి నేను ఇక్కడికి వచ్చానని చెప్పి అంటూ ఉంటుంది. లేదురా నువ్వు చాలా నీరసంగా ఉన్నావు ఎందుకు అని చెప్పి ప్రభాకర్ అయితే అలా అడుగుతూ ఉంటాడు కృష్ణని. ఇక వాళ్ళ పిన్ని అయితే కృష్ణని పలకరిస్తూ ఉంటుంది.